Start sir.
Hi guys, this is Bhuvaneswar Chakravarthy. Please subscribe my channel hayaangardens. మనం వన్ ఆఫ్ the product మనం ఇప్పుడు కాపర్ కూడా లిక్విడ్ బేస్లో వస్తున్నాయి. మామూలు కాపర్ సల్ఫేట్ ఇది పెంటాహైడ్రేట్ ఫార్మేషన్లో ఉంటుంది. Twenty three percent ninety nine point S C suppressed compression అంటే డైరెక్ట్గా మామూలు మన కాంటాక్ట్ ఫంగిసైడ్ అయినా కూడా ఇది డైరెక్ట్గా ఉంటుంది. ఇది కాపర్ సల్ఫేట్. దీంట్లో ఇంకా కాపర్ కంటెంట్ ఎంత ఉంటుంది? సిక్స్ పర్సెంట్ ఉంటుంది దీంట్లో మనకి స్పెషల్గా. అది డబ్ల్యూబీ ఫార్మేషన్స్లో ఉంటుంది అనమాట. ఇది ఎందుకంటే మనం ఎక్కువ వాడతామంటే బ్లైట్ని కంట్రోల్ చేయడానికి బాగా యూజ్ అవుతుంది. దానిమ్మలో కూడా వేరే దాంట్లో అయితే కానీ తెగుళ్ళు వస్తాయి కదా మనకి, మచ్చ తెగుళ్ళు, ఫంగల్ డిసీజ్ ఇవన్నీ వస్తాయి కదా, దాని మీద కూడా చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది అన్నమాట. ఇది ఇది డోసేజ్ ఏంటంటే టూ ఎంఎల్ వరకు త్రీ వరకు వేసుకోవచ్చు. ఇది లీటర్ ఎంత పడుతుందంటే మనకు పన్నెండు వందల నుంచి పద్నాలుగు వందల వరకు సేల్ చేస్తున్నారు. ఇది అదామా వాళ్ళ ప్రోడక్ట్. ఇప్పుడున్న దానిలో మామూలు లిక్విడ్ ఫార్మేషన్లో ఇది కూడా one of the best product అనమాట. లాస్ట్ ఇయర్ చాలా మంది బాగా వాడారు దీన్ని, మనము చాలా రెఫర్ చేసాము, చాలా ఎక్సలెంట్గా ఉంది ప్రోడక్ట్ కూడా. సో రిజల్ట్ కూడా అట్లనే ఉంది. బ్లైట్ని కంట్రోల్ చేయడానికి, తర్వాత ఫంగల్ డిసీజ్ని కంట్రోల్ చేయడానికి ఇది మనం వాడుతున్నాము. ఇంకోటి ఏంటంటే ఇది లిక్విడ్ ఫార్మేషన్లో ఉంటుంది. ఇంకోసారి మరీ చెప్తున్నాను, మామూలు ఏ ఫంగిసైడ్స్ అయినా కూడా కాపర్ బేస్డ్ అన్ని పౌడర్ ఫార్మేషన్లో వస్తున్నాయి. కొత్తగా ఇప్పుడు అందరూ కంపెనీస్ ఏం చేస్తున్నారంటే సల్ఫేట్ ఫార్మేషన్లోకి వచ్చారు. దాంట్లో కూడా దీన్ని మాస్టర్ కాప్ అంటున్నారు కదా, మాస్టర్ కాప్లో కూడా ఏముంటుందంటే కాపర్ సల్ఫేట్ పెంటాహైడ్రేట్ అనే మాలిక్యూల్ ఉంటుంది. దాంట్లో స్పెషల్గా కాపర్ అనేది direct formation copper copper content మనకి సిక్స్ పర్సెంట్ ఉంటుంది. ఈ twenty three percent nine nine పర్సెంట్లో కూడా ఇది కాపర్ మాత్రమే మన సిక్స్ పర్సెంట్ పెంటాహైడ్రేట్లో సల్ఫేట్, కాపర్ సల్ఫేట్లో కాపర్. అది గైస్ మనం ఇది ఈ ప్రోడక్ట్ అనేది మనం డిస్కస్ చేసుకున్నాం కదా. నెక్స్ట్ ఇంకా వేరే ప్రోడక్ట్ గురించి మనం నెక్స్ట్ వీడియోలో డిస్కస్ చేసుకుందాం. This is Bhuvi Chowdary. Please subscribe my channel hayaangardens.